Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నువ్వు చెప్పింది కరెక్టే నిషి. వజ్రపాటి వంశాన్ని నిలబెట్టాలన్నా కుటుంబాన్ని ముందుకు నడిపించాలన్నా ఒక స్థాయి కావాల్సిందే కదా. నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమే నిషి. చెప్తున్నాను కదా వదిన, వాళ్ళు స్థాయి లేని మనుషులని. ఇన్నాళ్లకు మా బాధ అర్థం చేసుకున్నారు వదిన మీరు. ఇప్పుడే వాళ్ళిద్దరిని బయటికి వెళ్ళమని చెప్పు వదిన అని అనేసరికి జగదాత్రి కేదార్ కాస్త కంగారు పడిపోతుండగా నిషి మాత్రం ఎలాగైనా జగదాత్రి కేదార్ని బయటికి పంపిస్తారని చెప్పేసి అనుకునేసరికి అప్పుడు కౌశికి షాకింగ్ న్యూస్ అంటుంది. ఇప్పుడు మీరిద్దరు కలిసి బయటికి వెళ్ళండి అని చెప్పేసి యువరాజ్ నిషిని అనేసరికి ఒక్కసారిగా యువరాజ్, నిషి, వైజయంతి అందరూ షాక్లో ఉండిపోతారు. ఈ ఇంట్లో ఉండడానికి మీకు ఈ స్థాయి సరిపోదు, వెంటనే మీరిద్దరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పేసేసరికి నిషి, యువరాజ్ ఒక్కసారి షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు వదిన, మేమిద్దరం బయటికి వెళ్ళడం ఏంటి అని చెప్పేసి నిషి అంటుండగా, అవునమ్మి నువ్వు మతుండే మాట్లాడుతున్నావా? మతుండే మాట్లాడుతున్నాను పిన్ని, మతి లేకుండా మీరు చేశారు. ఇప్పుడు మతి నిజంగానే పోయినట్టుగా ఈ మాటలలో కనబడుతుంది. నా తమ్ముడని చెప్పేసి నమ్మాను, కానీ నా తమ్ముడే నాకు ఇంత ద్రోహం చేసి ఒక పిచ్చిదాన్ని చేసి పది మందిలో నిలబెడతారనుకోలేదు. ఇలాంటి వాడు ఎప్పటికైనా పక్కలో కత్తే. వీడు వంశాన్ని నిలబెడతాడనుకున్నా, కానీ వీడు వంశాన్ని నిలబెట్టడం కాదు, అసలు వీడు ఇంట్లో ఉండడానికి అర్హత లేదు అని చెప్పేసి కౌశికి నానా మాటలకు నిషి ఒక్కసారి కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి వదినా, నీ మాటలతో ఇక మేము ఇష్టం ఉన్నట్టు పడతామని చెప్పేసి అనుకుంటున్నావా? అయినా మాకు ఇక్కడ హక్కుంది. నువ్వు పొమ్మననేసరికి మేము లాగెత్తుకుంటూ బయటికి వెళ్ళడానికి మేమేం ఆ జగదాత్రి కేదార్లాగా కాము. నువ్వు రా అంటే రా అని, పో అంటే పోవడానికి మాకు కూడా ఇందులో వాటా ఉంది అని చెప్పేసి ఈ విధంగా నిషి కౌశిక్తో గొడవ పడుతూ ఉంటుంది. చెప్తున్నాను కదా నిషిక, యువరాజ్ మీరిద్దరు కలిసి బయటికి వెళ్ళండి, ఈ ఇంట్లో మీకు స్థానం ఎప్పుడో పోయింది అని చెప్పేసి అంటుండగా, అసలు నువ్వు ఎలా పంపిస్తాను అనుకుంటున్నావు వదినా, మాకు కూడా ఇందులో వాటా వస్తుందని చెప్పేసి నిషి అంటూ ఉంటుంది. మీరు బయటికి వెళ్ళండి అని చెప్పేసి అనేసరికి మేము బయటికి వెళ్ళిపోతామా, అసలు మీరు ఎలా బయటికి పంపిస్తారో నేను చూస్తాను అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, వదిన నువ్వు అలాంటి మాటలు మాట్లాడకు, ఏదో తెలిసి తెలియక నిషి చేసింది, ఎప్పుడైనా నువ్వు ఆలోచించి అడిగేసేదానివి, ఈరోజు అలా మాట్లాడకు వదిన, అయినా నువ్వు అర్ధాంతరంగా అలా బయటికి పంపిస్తే ఎలా వదిన అని చెప్పేసి అంటుండగా, లేదు జగదాత్రి, వీళ్ళు చేసిన నమ్మక ద్రోహం, వీడు నేను విని ఎన్నోసార్లు నమ్మాను, ఎవరు చేసినా నేను ఇంత పట్టించుకోలేకపోను, వీడు నా చేతుల మీద పెరిగిన వాడే నా కళ్ళలో పొడిచారు, రేపు నా ప్రాణాలు తీయడాన్ని నమ్మకమేముంది వదిన, కాస్త ఆలోచించండి ప్లీజ్ వదిన అని చెప్పేసి జగదాత్రి రిక్వెస్ట్ చేస్తుండగా, జగదాత్రి నేను ఒక్కసారి నిర్ణయించుకుంటే నేను ఎవరు చెప్పినా వినను ఈ విధంగా అంటుండగా వెంటనే వైజయంతి, ఏందమ్మీ ఏం మాట్లాడుతున్నావు, అసలు వాళ్ళ ఇంట్లో నుంచి ఎట్టా బొమ్మంటావు? ఏదో తెలిసి తెలియక పొరపాటు చేశారు. ఇదంతటి కారణం ఈ జగదాత్రి కేదార్లే. వీళ్ళు మన ఇంట్లో ఉండబట్టికే కదా ఇన్ని గొడవలు అవుతున్నాయి. అయినా వీళ్ళు చేయబట్టికే కదా ఇదంతా చేసింది. వీళ్ళకు ఆస్తి ఎలాగో ఇస్తానని చెప్పేసి అంటుంటే అది వాళ్ళకు తట్టుకోలేక అలాంటి పిచ్చి పని చేశారు. అంతేకాని అమ్మి, నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకొని వాళ్ళను బయటికి పంపించాలని అనుకోకు అని చెప్పేసి వైజయంతి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఆస్తి అంతస్తులు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు కదా, ఈ ఇల్లు నాది, ఆస్తి విషయమా అది కేదార్కు మాత్రమే చెందుతుంది. కేదార్ ఇంటి వజ్రపాటి మొదటి సంతానం, మీకంటూ ఆస్తి ఏది రాదని చెప్పేసి కౌశికి మాటలు విని నిషి ఒక్కసారి కోపంగా చూస్తూ ఉంటుంది. నేను చెప్తున్నాను, నా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి అని చెప్పేసి కోపంగా అంటుండగా వైజయంతి ఒక్కసారి కౌశికి నిర్ణయాన్ని షాక్లో ఉండిపోతుంది. అమ్మి, నీకు దండం పెడతానమ్మి, ఒక్కసారి ఆలోచించమ్మి, అర్ధాంతరంగా వాళ్ళిద్దరు ఎక్కడికి వెళ్తారు, కట్టుబట్టలతో ఎక్కడికి వెళ్తారు అమ్మి, ప్లీజ్ అమ్మి, నీ తమ్ముడు అమ్మి. తమ్ముడా? వాడు నన్ను పిచ్చిదాన్ని చేసినప్పుడే తమ్ముడనే ప్రేమ చచ్చిపోయింది పిన్ని. ఇక వాడు తమ్ముడని చెప్పడానికి కూడా నా మనసు అంగీకరించట్లేదు అని చెప్పేసి కౌశికి బాధపడుతుంటుంది. పిన్ని, నేను ఒకటే చెప్తున్నాను, మీరు మా అమ్మ లాంటి వారు అనుకున్నారు కాబట్టే మిమ్మల్ని కూడా వాళ్ళతో పాటుగా బయటికి పంపించట్లేదు. ఎందుకంటే పిన్ని అని ఒక గౌరవం ఉంది. మీరు చేసిన దాన్ని కూడా మిమ్మల్ని బయటికి పంపించాలి. కానీ మా అమ్మ స్థానంలో ఉన్నారు కాబట్టే ఆ విలువతోనే మిమ్మల్ని ఇంట్లో ఉంచుతున్నానని చెప్పేసి కౌశికి మాటలకు అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. ఏంటి ఇంకా ఇక్కడే కూర్చున్నారు, వెళ్తారా లేరా అని చెప్పేసి వెంటనే యువరాజ్ కాలర్ పట్టుకొని నిషి మెడలు పట్టుకొని బయటికి నెట్టబోతుండగా, వదిన ప్లీజ్ వదిన, కాస్త అర్థం చేసుకోండి అమ్మి, నీకు దండం పెడతా అమ్మి, వదిలే అమ్మి, ఇప్పుడు వాళ్ళు అర్ధాంతరంగా ఎక్కడికి వెళ్తారు అమ్మి, ఏమయ్యా నువ్వు అట్లా సుత్తున్నావు అని చెప్పేసి సుధాకర్ని వైజయంతి అంటుండగా వాళ్ళు చేసిన దానికి కౌశికి శిక్ష వేస్తుంది. అయినా ఎన్ని రోజులు మిమ్మల్ని భరిస్తూ తను ప్రాణం మీదికి తెచ్చుకుంటుంది. వీళ్ళకు తగిన శాస్త్రి కావాల్సింది. ఏం మాట్లాడుతున్నావు అసలు? వాడు నీ కొడుకు, వాని గురించి అట్టేనా మాట్లాడేది? కొడుకు పేరు తెచ్చి పెట్టకపోయినా పర్వాలేదు, కానీ సంతక్కనే చంపాలనుకున్న వీడు నా కొడుకా? కొడుకు అనే ప్రేమ ఎప్పుడో చచ్చిపోయింది వైజయంతి. వీడు నా కొడుకని చెప్పుకున్నా కూడా సిగ్గుచేటు. కౌశికిని ఇంత బాధ పెట్టినవాడు ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదని చెప్పేసి సుధాకర్ మాటలు విని వైజయంతి కూడా షాక్ అయిపోతుంది. వెంటనే కాలర్ పట్టుకొని నిషి మెడల్ పట్టుకొని బయటికి గెంటబోతుండగా, వదిన ప్లీజ్ వదిన, ఒక్కసారి వాళ్ళని క్షమించు, ఈసారి ఏం కాకుండా చూసుకుంటానని చెప్పేసి అన్నా కూడా ఇక కౌశికి మాత్రం జగదాత్రి మాటలు కూడా వినిపించుకోదు. వెంటనే నిషిని యువరాజ్ని మెడలు పట్టుకొని గెంటేసిన తర్వాత, ఎన్ని రోజులు ఈ అక్క ప్రేమను మాత్రమే చూసావు, ఇక నుంచెల్లి ఈ కోపాన్ని కూడా చూస్తావని చెప్పేసి వెంటనే ఇక గేటు వేస్తుంది. ఒక్కసారిగా నిషి కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు వైజయంతి మాత్రం చాలా బాధపడుతుంటుంది. కౌశికి లోపలికి వెళ్ళేసరికి అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందో అర్థం కావట్లేదు. వదిన ఇలాంటి నిర్ణయం తీసుకుంటుందని అనుకోలేదు. అయినా ఎన్ని రోజులు భరిస్తుంది అక్క, ఎన్ని రోజులను భరించి తన ప్రాణాల మీదకి తెచ్చుకుంటుంది. అయినా నా చెల్లెలి జీవితం నాశనం అవుతుందని కనీసం తనకి ఆలోచన కూడా లేదు. ఇప్పుడు వదిన కంటబడి తన జీవితాన్ని రోడ్డు పాలు చేసుకుంది. ఇక మరోవైపు నిషి వాళ్ళు మాత్రం కోపంగా కౌశికిని వదిలిపెట్టనని చెప్పేసి ఈ విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. యువరాజ్ ఎట్టి పరిస్థితుల్లో సరే ఆస్తి రావాల్సిందే, కోర్టులో కేసేసి ఆస్తి కంపల్సరీ వచ్చేలా చేద్దాం, ఇప్పుడు మాత్రం మనం పుట్టింటికి వెళ్దామని చెప్పేసి నిషి అంటుండగా, లేదు నిషి, ఎలాగైనా సరే ఈ ఇంట్లో నేను అడుగు పెట్టాలి, ఆ కేదార్ గారిని బయటికి పంపించి మా అక్కను పిచ్చిదాన్ని నిజంగా చేసి ఆస్తికి వారసుడు నేనే కావాలి. నేను బయటుంటే ఈ ఆటలు సాగవు. ఒకవేళ నేను బయటికి ఉన్నా కూడా వాడి పెత్తనం ఇంకా చెలరేగుతుంది. ఎలాగైనా సరే నేను ఈ ఇంట్లో అడుగు పెడతా, మా అక్కను ఇంతకింత దెబ్బ కొడతా. తమ్ముడని కనికరం లేకుండా నన్ను మెడలు పట్టుకొని గెంటేస్తుందా, వదిలిపెట్టనక్క వదిలిపెట్టనని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఇక సుధాకర్ మాత్రం తన రూమ్లోకి వెళ్తారు. వైజయంతి కోపంగా, అసలు కౌశిక్ చేసిన పని ఏమందా, వాడు రోడ్డు మీద ఉన్నాడు, ఇప్పుడు ఎటు వెళ్తారో ఏందో, అయినా నీకు బుద్ధి లేదు, వాడు తప్పుదోవ పట్టినా కూడా నువ్వు వాని వెనకాలండి సమర్థించావు చూసావా, నిన్ను బయటికి గెంటే నుండి అని చెప్పేసి అంటుండగా కౌశికి తన రూమ్లో బాధపడుతుండగా జగదాత్రి కేదార్ కౌశికి రూమ్ దగ్గరకు వస్తారు. వదిన ప్లీజ్ వదిన, వాళ్ళను లోపలికి రాని వదిన. లేదు జగదాత్రి, ఈరోజు మీరు నిజం బయట పెట్టకపోతే నేను ఇప్పుడు పిచ్చి ఆసుపత్రుల్లో మెంటల్ కండిషన్లో ఉండేదాన్ని. కానీ వాళ్ళు చేసిన నమ్మక ద్రోహాన్ని ఇక్కడ ఈ గుండెల మీద తన్నాడు. వాణ్ణి బయటికి గెంటేశాను. కానీ నేను మనసులో ఎంత ఏడుస్తున్నానో అది నాకు మాత్రమే తెలుసు. వాడు నమ్మించి నన్ను మోసం చేశాడు, మోసం చేశాడని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇక జగదాత్రి మాత్రం బాధపడుతుండగా, ప్లీజ్ అక్క, యువరాజ్ని లోపలికి రాని, ఈ ఒక్కసారికి తప్పు క్షమించక్క. లేదు, ఈ తప్పు మళ్ళీ చేస్తారు, వాడికి బుద్ధొచ్చేదాకా వాడు బయటనే ఉండాలని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి యువరాజ్ నిషి మళ్ళీ కౌశిక్ మీద ఎలాంటి పన్నాగం చేస్తారనేది తెలుసుకుందాం, మిస్ కాకండి.